ముఖ్యమంత్రి గారు మీకు హరీష్ రావు గారు గారు మీకే డిక్టేట్ చేస్తుంది సార్ టర్మ్స్ మీరు మైక్ ఇస్తే గుసమ్మంటు మీరు వద్దంటే మైక్ ఇవ్వమంటుండ్రు మీరు అటు చెప్పినట్టునద్దు సార్ మాదికి చూడండి సార్ చూస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష పాత్రను మీరు బాగా నిర్వహించండి అని మాకు సలహా ఇచ్చారు సంతోషం ప్రజల తీర్పును మేము గౌరవిస్తాం ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించడం కోసమే మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు సో ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసి మేము ప్రజల పక్షాన మేము అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా డెఫినెట్గా తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము పోరాడతాం అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు బయట మాట్లాడినప్పుడు మీరు ఎన్ని గంటలు మాట్లాడతారో మాట్లాడండి మీ మైక్ కట్ చేయము మీరు ఎంతసేపు మాట్లాడినా శాసనసభలో అవకాశం ఇస్తాము అని బయటనేమో చెప్తా ఉన్నారు కానీ లోపలికి వస్తే మైకు రావడం కోసం అడిగి అడిగి మా గొంతులు మూగబోతున్నటువంటి పరిస్థితి తప్ప మైక్ ఇచ్చే పరిస్థితి లేదు సో దయచేసి మీతో కోరేది గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విషయాలు సత్యదూరమైనటువంటి విషయాలు చెప్పారు సభ హుందాతనాన్ని తగ్గించే విధంగా మాట్లాడారు నేను ఆ విషయాలను రెక్టిఫై చేయాలి సభ రికార్డ్స్ను దాన్ని కరెక్షన్ చేయడం కోసం నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా ఇకపోతే అధ్యక్ష ముఖ్యమంత్రి గారి కూడా నా సూచన ఏంటంటే వారు మాట అన్నారు నాకు ఇంత గొప్ప అవకాశం వచ్చింది చిన్న వయసులో ఎస్ మీరు వ్యంగ్యం తగ్గించుకోండి వ్యవహారం మీద దృష్టి పెట్టండి మీ మాటల్లో వ్యంగ్యం ఎక్కువైంది వ్యవహారం తక్కువైంది ఇలా మీరు ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం చక్కగా మాట్లాడితే తప్పకుండా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం అయితే అధ్యక్ష ఈరోజు మన రాష్ట్రానికి ఒక మంచి రోజు చాలా గొప్ప దినం ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం గౌరవ పీవీ నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వడం ఇది మనందరికీ కూడా గర్వకారణం అధ్యక్ష నేను మీ ద్వారా ప్రభుత్వానికి ఒక చిన్న అప్పీల్ ఏంటంటే ఇదే శాసనసభలో పీవీ నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వాలని మనం ఏకగ్రీవ తీర్మానం చేసి పంపిస్తే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వారికి భారత రత్న ఇచ్చినందుకు ఈ సభలో ఏకగ్రీవ తీర్మానం చేసి మనము కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలి మన పీవీ గారి గౌరవాన్ని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీరు పివి నరసింహరావు గారిని పట్టించుకోకపోయినా పివి ఘాట్ నిర్మించాం అసెంబ్లీలో పివి చిత్రపటం పెట్టాం పివి శత జయంతి వేడుకలను ఘనంగా జరిపాం పివి గారి కూతురికి ఎమ్మెల్సీ ఇచ్చాం పివి గారికి భారత రత్న ఇవ్వాలని నినదించాం ఇయాలది నిజం నిజంగావడం ఇది యావత్ తెలంగాణ ప్రజలకు గర్వకారణం మీరు బేసిజాలకు పోకుండా మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పీవీ గారికి భారత వచ్చింది గనక ఇవాళ పీవీ గారిని అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభలో బేసిజాలకు పోకుండా ఏకగ్రీవ తీర్మానం చేయాలని మీ ద్వారా సభానాయకుడిని కోరుతా ఉన్నాను అధ్యక్ష ఇక రెండో విషయం అధ్యక్ష గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి అన్నెవరన్నా ఎమ్మెల్యేలు గెలవడానికి వస్తే మీ పార్టీ నాయకత్వానికి నమ్మకం లేదు వాళ్ళతోని మీరు ప్రెస్ మీట్లు పెట్టించారన్నారు నమ్మకం లేని మా నాయకత్వానికి కాదు అధ్యక్ష మీ అధిష్టానానికి నమ్మకం లేదు మీరు ప్రధానమంత్రి గారి కెలవడానికి వెళ్తే మీ వెంట ఉప ముఖ్యమంత్రి గారి పంపించిన చరిత్ర మీ పార్టీది అదొక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది నమ్మకం లేని మా అధిష్టానానిక మీ అధిష్టానానిక ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇవాళ జీతభత్యాల గురించి ఒకటో తేదీనే జీతభత్యాలు ఇచ్చామని చెప్పారు ఇది పూర్తిగా సత్యదూరమైనటువంటిది నిన్న ఏడవ తారీఖు దాకా కూడా ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు పడుతున్నాయి ఇవాళ ఉదయం నా దగ్గరికి కాంట్రాక్ట్ లెక్చరర్లు వచ్చి అన్నా రెండు నెలలైంది జీతాలు రాలేదు అసెంబ్లీలో మాట్లాడండి అని ఈ రోజు ఉదయం కాంట్రాక్ట్ లెక్చరర్ నా దగ్గరకు వచ్చారు ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల అరవై ఈజీఎస్ ఉద్యోగులకు ఇవ్వాలడికి జీతం బల్లే వేలాది మంది ఐకేపీ ఉద్యోగులకు వివోఏలకు విఓఏలకు వరకు జీతం బల్లే హాస్పిటళ్లలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు రెండు నెలలుగా వేతనాలు లేనటువంటి పరిస్థితి విద్యాశాఖలో సర్వశిక్ష అభియాన్లో ఇప్పటి వరకు ఉద్యోగస్తులకు జీతాలు రాని పరిస్థితి నేను మిమ్మల్ని విమర్శించడం కోసం చెప్తలేను ఒకటో తారీఖు ఇచ్చిన మన దూరమైన విషయం సభలో చెప్పారు కరెక్షన్ చేసుకోండి మీరు ఒకటో తారీఖు ఇవ్వలేదు ఆరు ఏడో తారీఖు దాకా ఇచ్చారు ఇంకా రానటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఈ రాష్ట్రంలో ఉన్నారు వాళ్ళకు వెంటనే జీతాలు ఇవ్వండి అని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పెన్షన్ల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు నేను ముఖ్యమంత్రి గారిని నేనేదో సవాళ్ళు విసిరడమో ఛాలెంజ్లు చేయడమో చేయగలుగుతా కానీ మీరు కొత్తగా వచ్చినారు ఇంకా పూర్తిగా పరిపాలన మీద గ్రిప్ రాలేదు ఇంకా రావాలి సమయం పడుతుందని మీకు నేను కరెక్షన్ కోసం చెప్పే ప్రయత్నం చేస్తున్నా జనవరి నెలలో గౌరవ హరీష్ గారు మాట్లా మీరు ఆర్థిక మంత్రి అని నా పేరు తీసుకునే చెప్పింది కనుక చెప్తున్నా వారు జనవరి నెలలో వృద్ధులకు వితంతువులకు ఆసరా పెన్షన్ ఇవ్వలేదు ఆ నెల పెన్షన్ వినండి వినండి జనవరి నెల పెన్షన్ జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండో తారీఖు నుంచి స్టార్ట్ చేసిండ్రు అది ఫిబ్రవరి పెన్షనా జనవరి పెన్షనా జనవరి నెల మొత్తములో ఆసరా పెన్షన్ ఈ రాష్ట్ర ప్రజలకు అందలేదు జనవరి నెలలో ఇవ్వాల్సింది ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయింది మరి అట్లా అనుకుంటే ఈ ఫిబ్రవరిలో జనవరిది ఫిబ్రవరిది రెండు కలిపి ఇస్తే అది కరెక్ట్ అవుతుంది కానీ మీరు గొప్పగా ఏం చెప్తున్నారు ఒకటో తారీఖే ఆసరా పెన్షన్ ఇచ్చినామని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేసి పప్పులో కాలేసినరు అది జనవరి ఫిబ్రవరిది కాదు జనవరి నెలలో ఎగ్గొట్టిందని ఫిబ్రవరి ఒకటి స్టార్ట్ చేసిన ఐ రిక్వెస్ట్ ద సీఎం టు స్టాండ్ కరెక్షన్ అధ్యక్ష ఇకపోతే రైతు బంధు విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు రైతు బంధు విషయంలో వారు కొన్ని సంవత్సరాలది ఉటంకించే ప్రయత్నం చేసినారు రైతు బంధులో వారు చెప్పిన దాంట్లో కొంతవరకు సత్యం కొంతనేమో సత్య దూరం ఏంటి మేము చిన్న రైతులకు ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బంద్ వేయాల్సి ఉంటే దాదాపు ఆరు వేల కోట్లు మొదటి నెల రోజుల్లోనే ఇచ్చాం ఏదైనా చివరి రెండు వందలు మూడు వందలు ఐదు వందల కోట్లుంటే ఆలస్యం జరిగి ఉండొచ్చు కానీ మీ హయాంలో ఇచ్చింది రెండు వందలు మూడు వందలు మొదలు ఇవ్వాల్సింది చాలా ఎక్కువ ఉన్నది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తెస్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష మీరు మాట్లాడద్దంటే కూర్చుంటాం అక్క మీరు మాట్లాడద్దంటే కూర్చుంటాం అక్క అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ప్రతిసారి నా మీద ఓ అగ్గిపెట్ట ముచ్చట తీసుకొస్తారు ఇది ఉద్యమకారులకు తెలుస్తుంది ఆ ఆవేదన ఆ తపన మా తన్లాట ఆ రోజు ఎందుకంటే మీరేనాడు ఏనాడు అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళు కాదు ఏనాడు అమరవీరుల కుటుంబాలను పరామర్శించిన వాళ్ళు కారు ఏనాడు పారెమోసిన వాళ్ళు కారు ఉద్యమకారుల మీద తుపాకులు పట్టుకొని పోయిన మీకు అమరవీరుల గురించో తెలంగాణ పోరాటం గురించో మీకు తెలుస్తుందని నేను అనుకోను ఏదేమంటే అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ లాగా ఈ అగ్గిపెట్ట ముచ్చేట మాట్లాడడం బంద్ అయింది అది మా ఉద్యమ స్ఫూర్తి మేము ఆ రోజుల్లో పోరాటంలో మా ప్రయత్నాన్ని మీరు అట్లా కించపరిచో తగ్గించో రాజకీయంగా విమర్శ చేస్తామనుకుంటే అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఎస్ఎల్బిసి టనల్ విషయంలో కోర్స్ ఇరిగేషన్ మీద డిస్కషన్ ఉంటే చాలా డీటెయిల్గా నేను మళ్ళీ వాటన్నిటికి కూడా వివరణ ఇస్తాను అధ్యక్ష ఎస్ఎల్బీసీ టెనల్ విషయంలో మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఈ రోజు అసెంబ్లీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సభను తప్పుదో పట్టించారు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఒకటే కిలోమీటర్ తవ్వండు పదేళ్ళల్లో అని చెప్పిండ్రు ఇవాళ అసెంబ్లీలో ఒకటిన్నర కిలోమీటర్ మాత్రమే తవ్వారీ పదేళ్ళలో అని చెప్పి ఒక తప్పుడు మాటను సభలో చెప్పి రాష్ట్ర ప్రజల్ని మీరు తప్పుదో పట్టిస్తా ఉన్నారు పదకొండు కిలోమీటర్లు మా హయాములో ఎస్ఎల్బిసి టనల్ తవ్వడం జరిగింది దయచేసి ముఖ్యమంత్రి గారు దీన్ని కరెక్షన్ చేసుకోవాలి ఇంకోసారి మాట్లాడేటప్పుడు డబుల్ చెక్ చేసుకొని మాట్లాడండి అది మీ మీ పొజిషన్కు ఆ కుర్చీకి మీకు తగదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు నాగార్జున సాగర్ డ్యామ్ గురించి కూడా మాట్లాడారు నేను మీకు ఇచ్చే సూచన విమర్శ చేయాలంటే నేను చాలా చేయగలుగుతా అఫ్కోర్స్ నా వల్ల నా మైక్ కట్ అవుతుంది నేను మీకు ఇచ్చే సూచన ఆ రోజు శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కంట్రోల్లో నాగార్జున సాగర్ను తెలంగాణ ప్రభుత్వ కంట్రోల్లో ఇచ్చారు కానీ ఈరోజు ఎన్నికలు జరిగే రోజు పోలింగ్ రోజు ఆంధ్రప్రదేశ్ దుర్మార్గంగా వచ్చి ఆ రోజు పోలీసులు వచ్చి వాళ్ళు హాధనం చేసుకున్నారు ఎలక్షన్ జరిగేటప్పుడు ఏముంటది మనమందరం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటాం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు అయితే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవాళకి రెండు నెలలైనా సిఆర్పిఎఫ్ పోలీసుల భద్రతలో ఇలా నాగార్జున సాగర్ ఉన్నది శ్రీశైలం మాత్రం ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసుల హయాంలో ఉంది మీరు వెంటనే నాగార్జున సాగర్ను మన రాష్ట్ర ఆధీనంలోకి తీసుకునే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే శ్రీశైలం ఈరోజు ఏపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాగర్ మన మన చేతుల్లో ఉండాలి దానికి మీరు రమ్మంటే మీ వెంట అన్ని రకాలుగా రావడానికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా ముఖ్యమంత్రిగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష కేఆర్ఎంబి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ చాలా ఆరోపణలు చేసినారు నాకు క్లారిఫికేషన్ సమయం లేదు కానీ ఇవాళ నేను అడిగేది ఒక్కటే కేఆర్ఎంబిని అప్ప ఎవరు మీరు కాదా మినిట్స్ చదివి వినిపించమంటారా రెండు మినిట్లలో మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడవ తేదీ ఒకటో తేదీ రెండు మీటింగులు జరిగినాయి పదిహేడవ తేదీ ఢిల్లీలో జరిగిన మీటింగ్లో కేఆర్ఎంబి మీటింగ్లో చాలా స్పష్టంగా మీరు ఒప్పుకొని వచ్చారు ఓవర్ ఫిఫ్టీన్ కాంపోనెంట్ అవుట్లెట్స్ ఆఫ్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అండ్ శ్రీశైలం ప్రాజెక్ట్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ వన్ మంత్ టైం పీరియడ్ ఎందుకు ఒప్పుకొని వచ్చినారు మరి మేము ఆ రోజు ఒప్పుకోలేదే ఇది ఇది నా కథ కాదు నేను చెప్తున్నది కాదు ఇది కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి మినిట్స్ నెల రోజుల్లోగా అప్ప మీరు చెప్పొచ్చినటువంటిది రెండవది అధ్యక్ష మళ్ళీ ఈ విషయం మీద మీరు తెల్లారి పత్రికల్లో వార్తలు వచ్చినాయి అయ్యో మనకు విద్యుత్ ఎట్లా మన రాష్ట్రానికి అన్యాయం జగన్ విజయం సాధించిందని పత్రికల్లో వస్తే నేను ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని తట్టి లేపినాం అయితే లెట్ మీ కంప్లీట్ మొత్తం చెప్పినాక క్లారిఫై చేయమండి మొత్తం చెప్పినాక క్లారిఫై చేస్తే ఇంకా వాడికే మంచిగా ఉంటది రెండవది ఒక్క నిమిషం నేను విమర్శ చేస్తలేను ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఇస్తారు స్పీకర్ సార్ రెండు మూడు విషయాలపై నా హంబుల్ సబ్మిషన్ మీకు మీ ద్వారా మొత్తం హౌస్కి తెలంగాణ ప్రజానీకానికి మొదలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు నేను కరెక్ట్ చేదలుచుకున్నా మీరు శంకరమ్మని నా మీద అభ్యర్థిని నిలబెట్టినప్పుడు నేను సిట్టింగ్ ఎమ్మెల్యే మీరు ఏ సిరిసిల్లనో గజ్వేలో సిద్దిపేట నిలబెట్టే బదులు మా మీద నిలబెట్టి మేమేదో నిలబడ్డట్టుగా మీరు చేస్తే అది చాలా విచిత్రంగా ఉంది నేను ఆల్రెడీ నేను ఇప్పుడు ఏడు సార్లు గెలిచినా ఇప్పుడు మధ్యలో ఒకసారి మీరు క్యాండిడేట్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోయినరు అదేవిధంగా ఇప్పుడు కృష్ణానదీ జలాలపై గౌరవ ప్రతిపక్ష శాసనసభ్యులు హరీష్ రావు గారు గతంలో ఇరిగేషన్ మినిస్టర్ వారు కొన్ని విషయాలు చెప్పారు నేను ఈరోజు శాసన సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా తెలంగాణ రైతాంగం తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మేము కృష్ణా నదిపై ప్రాజెక్టులు ఎవరికి అప్పచెప్పలేదు అప్పచెప్పే ప్రసక్తే లేదు మీరు ఎక్కడి నుంచో మినిట్స్ తీసుకొచ్చి చదివి మేమేదో చేసినాం అంటే దానికి మేము ఎందుకు జవాబు చెప్తాము ఇంకోటి స్పీకర్ సార్ మీ ద్వారా మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికి ఆయన తెలియజేస్తున్నాం ఏమైనా తెలంగాణలో కృష్ణా నదీ జలాల విషయంలో తెలంగాణకి అన్యాయం జరిగిందంటే ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా సాంప్రదాయంగా వాటర్ షేర్ అలాట్మెంట్ ఈజ్ బేస్డ్ ఆన్ క్యాచ్మెంట్ ఏరియా ఈజ్ బేస్డ్ ఆన్ డ్రౌట్ ప్రోన్ ఏరియా ఈజ్ బేస్డ్ ఆన్ పాపులేషన్ ఈ అన్ని పారామీటర్స్లో నదీ జలాలపై తెలంగాణకి రావాల్సిన సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ పర్సెంట్ వాటా వాళ్ళు వదులుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి పోయిన సంవత్సరం వరకు తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రా ఒప్పుకుంది గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ వాటా ఒప్పుకొని శాశ్వతంగా తెలంగాణకి అన్యాయం జరిగింది మీ ప్రభుత్వంలోనే ఇప్పుడు ఇది నేను చెప్తున్న విషయం కూడా కాదు నామా నాగేశ్వరరావు గారు నిన్న పార్లమెంట్ను అడిగిన ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు ఆనాటి రెండు ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ డ్యామేజ్ సీరియస్ డ్యామేజ్ టు ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ ఫార్మర్స్ అదేవిధంగా మీరు హరీష్ రావు గారు మీకు తెలుసు ఎన్ని విధాలుగా కృష్ణానదీ జలాలపై తెలంగాణకు అన్యాయం మీ పదేళ్ళులో జరిగింది డెట్లీ స్పీకర్ సార్ వి సపరేట్ డిస్కషన్ ఆన్ కృష్ణ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఎనిమిది టిఎంసీ పర్ డే డే తీసుకపోవడానికి వీళ్ళు అనుమతిచ్చిండ్రు దాని ముందు దాని ముందు దాని తర్వాత కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏకాంత చర్చలు జరిపినరా లేదా అక్కడనే ఈ కుట్ర జరిగిందా లేదా యావత్ తెలంగాణ ప్రజానికరిగి విషయం తెలియదు చెప్పి మనవి చేస్తూ స్పీకర్ సార్ నేను ఆన్ రికార్డ్ ఇరిగేషన్ మినిస్టర్గా ఈ కి తెలంగాణ ప్రజానికి తెలియజేస్తున్నా కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు కేఆర్ఎంబికి అప్పజెప్పడానికి మేము ఒప్పుకోలేదు ఒప్పుకోబోము అని చెప్పి కూడా మనం చేస్తున్నాను గంటలో కంప్లీట్ చేయండి కాదు సార్ ఇప్పుడు నేను కంప్లీట్ చెప్పా ఇప్పుడు ఉత్తమ్ అన్న గారు లేచి నా మీద మళ్ళీ ఆరోపణలు చేసి నేను క్లారిఫై చేయాలి ఇరిగేషన్ మీద మాట్లాడినందుకు ఉత్తమ్ క్లారిఫై చేయాలి కదా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచో తెచ్చి హరీష్ రావు గారు మాట్లాడుతున్నా అన్నారు ఇవి మీ ద్వారా వారికి పంపిస్తాయి ఇవి ఎక్కడి నుంచో దేలే ఇది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుది కేంద్ర జలవనరుల కార్యదర్శి తెలంగాణ ఇరిగేషన్ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ కార్యదర్శి అందరూ సంతకాలు పెట్టి నెల రోజుల్లోగా ప్రాజెక్ట్ అప్పజెప్పుతామని వచ్చిన మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది మీ ద్వారా పంపిస్తున్నావు అని చదువుకోమనండి నంబర్ వన్ ఒక్క మీటింగ్ కాదు రెండో మీటింగ్ జరిగింది పదిహేడో తారీఖున యొక్క ఆ మినిట్స్ యొక్క మొదటి పారాగ్రాఫ్ లో సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ హెస్ నాట్ అగ్రీ టు ద ప్రపోజల్ రాసింది ఆ లైన్ చదవండి హరిశో గారు मंत्री गारू मंत्री गारू మీరు చదవండి ఒక నిమిషం ఐ జస్ట్ రీడ్ అవుట్ వన్ మినిట్ ఇదే మినిస్టర్ అవుతున్నాను నేను ది సెక్రటరీ ఇరిగేషన్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటస్ కో యాజ్ ఆన్ 28 12 2023 ఆన్ నాగర్జున సాగర్ మే బి మెయింటైన్ మెయింటైన్ మీరు మీరు చెప్పే ఇంక్లూడింగ్ షేరింగ్ ఆఫ్ వాటర్ బిట్వీన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అండ్ స్టేటెడ్ దెలంగాణ్ కంటిన్యూస్లీ డిమాండింగ్ వాటర్ షేరింగ్ ఇన్ ఈక్వల్ రేషియో హీ ఫర్దర్ యాడెడ్ దట్ వాటర్ రెగ్యులేషన్ ఇష్యూస్ మే బిఫోర్ ది దెక్స్ కౌన్సిల్ అంటే మేము ఒప్పుకోలేదు మరి ఈ విషయూస్ ఇంకా అన్రిజాల్వ్ అని చెప్పి చెప్పడం జరిగింది మరి హరీష్ రావు గారు రెండు రెండు మూడు విషయాలు ఒకటి ఫైవ్ హండ్రెడ్ లెవెన్ అండ్ టూ నైన్టీ నైన్ టీఎంసీ అలాట్మెంట్ నో నోన్ వన్ మినిట్ ఇది పర్మనెంట్ డామేజ్ టు ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ నో నో ఇట్ ఇస్ అరే మీరు పార్లమెంట్ పార్లమెంట్లో మీరు జవాబు చెప్పారు కానీ సరే స్పీకర్ గారు ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ దట్ ప్లీజ్ ప్లేస్ అన్ రికార్డ్ అవర్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం మేము కృష్ణా రివర్ పై ప్రాజెక్ట్స్ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇవ్వడానికి ఒప్పుకోలేదు ఒప్పుకోబోము మీరు దయచేసి ఈ విషయంపై స్పెషల్ డిస్కషన్ చదవాలి కోరుతున్నారు స్టేటస్ కో దేని మీద స్టేటస్ కో దేని మీద నాగార్జున సాగర్ తెలంగాణ చేతికి వెళ్ళి గుంజుకున్నాము సిఆర్పీఎఫ్ పోలీసుల చేతుల్లో పెట్టినము బిడ్డ మీరు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ మీరు మైక్ ఇస్తే ఆ అవకాశాన్ని క్లారిఫికేషన్స్ అడగడానికో లేకపోతే వివరణ ఇచ్చుకోవడానికో ప్రయత్నం చేస్తలేరు తిరిగే ఆరోపణ చేయడానికి ఆ సభ్యుడు దుర్వినియోగం చేస్తున్నాడు ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక అంశాన్ని స్పష్టంగా నేను ప్లే చేయదలుచుకున్నాను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాలసీ స్టేట్మెంట్ ఆన్ ద డిమాండ్ ఫర్ గ్రాంట్ ఆన్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఫర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ ఫోర్ డిమాండ్ నెంబర్ సో కె చంద్రశేఖరరావు చీఫ్ మినిస్టర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు డిమాండ్ ఫర్ గ్రాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగులో ద స్టేట్ ఆఫ్ తెలంగాణ యాజ్ ప్రపోజ్ టు అండోర్ ఓన్లీ ద కమ్యూ కంపోనెంట్స్ ఆఫ్ ద కామన్ ప్రాజెక్ట్స్ నేమ్లీ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ అండ్ కృష్ణ బేసిన్ అండ్ Peddavaagu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, if accepted, the state has to deposit one-time seed money to the respective boards for exercising jurisdiction over above projects in proportionate to the command area under the project in each of the state. KRMB and GRMB have to furnish the detailed proposal in this regard. This clearly pastanga that Rs. వాళ్ళు స్పష్టంగా దీనికి నిధులు కేటాయించడం జరిగింది బోత్ స్టేట్స్ ఆఫ్ తెలంగాణ అండ్ ఏపీ హ్యావ్ టు ప్రొవో